అలా మధ్యాహ్నం అరౌండ్ 1 ఓ క్లాక్ అయితే మేమైతే మా లండన్ ఫ్లైట్ అయితే ఎక్కేసాము. It's our first international flight. And ఇక్కడ చూస్తున్నారా, ఎయిర్ హోస్టెస్‌ది నాది ఒకటే స్పెక్స్ అని చెప్పేసి మా ఆయన ఫన్నీగా క్యాప్చర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే మనకి ఫ్లైట్‌లో లైక్ ఎవరికి వాళ్ళకి personal screen, ear phones and దాంట్లో కూడా మనం ఎక్కడి వరకు వెళ్తున్నామో, అసలు ఎంత డిస్టెన్స్‌లో, ఎంత హైట్‌లో, ఎంత ఆల్టిట్యూడ్‌లో మెయింటైన్ చేస్తున్నామో అవన్నీ కూడా డీటెయిల్డ్‌గా చెప్పారు. లాంజ్‌లో తినడం వల్ల నేనైతే కోమాలోకైతే ఎళ్ళిపోయాను. బట్ అలా నిద్రపోతున్నప్పుడే ఎయిర్ హోస్టెస్ వచ్చి లేపింది. మళ్ళీ ఇక్కడ ఫ్లైట్‌లో కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. నాకైతే అస్సలు తినబుద్ధి కాలేదు. బట్ ఎయిర్ హోస్టెస్ ఫీల్ అవుతదని చెప్పేసి ఇంకా లేచి ఇంకా తింటున్నాననమాట. ఫుడ్ అయితే అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది. నాకు మా వారికైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇలా ఒక్కసారి కాదు, 2 టైమ్స్ ఫుడ్ ప్రొవైడ్ చేశారు ఆ 8 అవర్స్ జర్నీలో. మేము లండన్‌లో అరౌండ్ 6:30 ఆ టైంకైతే దిగుతామనమాట. సో, ఇక్కడ చూస్తున్నారు గదా! ఆల్రెడీ అలా తింటూ ఉండగానే వచ్చేసిందనమాట మన లండన్. ఇక్కడ చూస్తున్నారా, 6:30 అయినా గానీ ఎంత లైక్ సన్ ఉందో, బావుంది. నాకు నచ్చింది.